ఓం శ్రీమాత్రే నమః.
నేడు కార్తీక పురాణం పడము పదమూడవ అధ్యాయం పురాణ శ్రవణం చేయబోతున్నాము. భూసురేంద్ర, కార్తీక మాసంలో ఇంకా తప్పకుండా చేయాల్సిన ధర్మాలు ఎన్నో ఉన్నాయి. అవేమిటో కూడా వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించమని వశిష్ఠుడు జనకునితో చెప్పాడు. అందుకు జనకుడు కూడా వశిష్ఠుడు చెప్పబోయే విషయాలను వినేందుకు ఆసక్తుడై, చెప్పండి మునీంద్ర, నాకింతకంటే భాగ్యం ఇంకేముంటుంది అంటూ నమస్కరిస్తాడు. అతని ఆసక్తిని చూపించిన వశిష్ఠుడు ఇలా చెప్పడం ఆరంభించాడు. కార్తీక మాసంలో అన్నింటికంటే ముఖ్యమైనది నదీ స్నానము. దీనికంటే ముఖ్యమైనది మరోటి లేదు, మరోటి ఉన్నది. అదే పేద బ్రాహ్మణుని కుమారునికి ఉపనయనం చేయడము. ఒకవేళ ఉపనయనం చేయని కుదరని పక్షంలో అందుకయ్యే రొక్కాన్ని ఇవ్వడం, అంటే అందుకయ్యే డబ్బులను ఇవ్వడం, అది లేని పక్షంలో మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో బ్రాహ్మణులను సంతృప్తిపరిచినా చాలు. ఇలా పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేయించడం వల్ల వచ్చే పుణ్యం ఎప్పటెప్పటి పాపాలను నశింపజేస్తుంది. ఎన్ని నూతులు తటాకాలు తవ్వించినా వచ్చే పుణ్యమైనా ఒక్క పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసినందువల్ల వచ్చిన పుణ్యానికి సరితూగలేవు. ఇంతకంటే ముఖ్యమైన, విశేషమైన, అత్యంత ఫలదాయకమైన దానము ఇంకోటి ఉన్నది. అదే కన్యాదానము. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేస్తే చేసిన వారు వారు తరించడమే కాక వారి పితృదేవతలను కూడా తరింపజేసిన వారవుతారు. ఇందుకో దృష్టాంతం ఉంది, అది చెబుతాను విను అంటూ ఆ కథను చెప్పడం ప్రారంభించాడు వశిష్ఠుడు. అది ద్వాపరయుగం నాటి మాట. వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు శూరుడైన సువీరుడనే రాజు ఉండేవాడు. అతనికి చాలా అందమైన భార్య ఉన్నది. అతను ఎన్నో రాజ్యాన్ని జయించి సాటి రాజుల్ని తన సామంతులుగా చేసుకున్నాడు. అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. దురదృష్టవశాత్తు ఒకసారి శత్రురాజుతో సువీరుడు చిత్తు చిత్తుగా ఓటమికి గురయ్యాడు. దాంతో చేసేది లేక భార్యతో కలిసి అరణ్యానికి పారిపోయి అక్కడ తలదాచుకుంటున్నాడు.
రాజ్యం శత్రురాజుల పరమైంది. చేతిలో ఉన్న ధనం మొత్తం హరించుకుపోయింది. ప్రస్తుతం నిరుపేదల కంటే నిరుపేదగా మారాడు సువీరుడు. దాంతో అక్కడున్న నర్మదా నదీ తీరము వద్ద ఒక కుటీరాన్ని నిర్మించుకొని అక్కడే కందమూలాల్ని తింటూ కాలాన్ని వెళ్ళదీస్తున్నాడు. ఇంతటి పేదరికంలో కూడా భార్యాభర్తల మధ్య అన్యోన్యత తరగలేదు. వీరి దాంపత్య బలంగా కొద్ది రోజులకు సువీరుని భార్య గర్భం ధరించింది. ఒక శుభముహూర్తములో వీరికో ఆడ శిశువు కలిగింది. పెళ్ళైన చాలా కాలానికి సంతానం కలగడంతో వారా బిడ్డను అతి గారాబంగా పెంచుకుంటున్నారు. సహజంగా క్షత్రియ వంశంలో జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయాలు సరిగా లేకపోయినా శుక్లపక్ష చంద్రునిలా దినదిన ప్రవర్ధమానం చెందుతూ అందానికే అందాన్ని దిద్దుతోంది. చాలా గారాబంతో పెరుగుతూ చూసేవారికి కనుపండువగా ముద్దులలికే మాటలతో ముచ్చట గొలుపుతోంది. రోజులు గడుస్తున్నాయి. ఆ రాజబాలిక నిండు యవ్వనంలోకి ప్రవేశించింది. ఒకరోజు ఆ రాజు కూతురు ఉంటున్న ప్రదేశంలోనే అక్కడక్కడా తిరుగుతూ ఉన్న సమయంలో ఒక మునికుమారుడు ఆ బాలికను చూశాడు. అంతే, ఆ కన్నెపడుచు అందచందాలకు ముగ్ధుడైపోయాడు. ఆ అమ్మాయి తల్లిదండ్రులు వివరాలు తెలుసుకొని వారి వద్దకు వెళ్ళి ఆ బాలికను తనకిచ్చి వివాహం చెయ్యమని సువీరుణ్ణి కోరుకున్నాడు. అందుకా రాజు, మునికుమార, ప్రస్తుతం నేను కడు బీద స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రాలు అనుభవిస్తున్నాను. మా కష్టాలు తొలగేందుకు నాకు కొంత ధనం అవసరం. ఆ సొమ్ము ఎవరు ఇస్తారో వారికే నా కన్యారత్నాన్నిచ్చి వివాహం చేస్తానని చెప్పాడు. అందుకా తాపసి కుమారుడు చేతిలో చిల్లిగవ్వైనా లేకపోవడంతో చాలా విచారించాడు. అయితే ఆ పిల్ల మీద ప్రేమ మాత్రం అణువైనంతైనా తగ్గలేదు. దాంతో ఎలాగైనా ఆ అమ్మాయితోనే పాణిగ్రహణం, వివాహం జరగాలన్న ఉద్దేశ్యంతో నర్మదా తీరానికి వెళ్ళి కుబేరుని గురించి తపస్సు ప్రారంభించాడు. ఓం యక్షరాజాయ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్నో కుబేర ప్రచోదయాత్ అంటూ దీక్షగా కుబేరుడు ప్రసన్నమయ్యే వరకు తపస్సు ఆరంభించాడు. అతని నియమ నిబద్ధకు లొంగిన ధనకుడు కుబేరుడు ప్రత్యక్షమై మునికుమారునికి ధనపాత్ర వరంగా ప్రసాదించాడు. సంతోషముతో పొంగిపోతూ ఆ మునికుమారుడు కుబేరునికి నమస్కరించి ఆ పాత్రతో రాజు వద్దకు వెళ్ళాడు. రాజా, పాత్రను స్వీకరించి తన కుమార్తెను అతనికిచ్చి వివాహము చేసి అతనితో పంపిస్తాడు రాజు సువీరుడు. తన కోరిక తీరిందన్న ఆనందముతో మునికుమారుడు భార్యను వెంటబెట్టుకొని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి వారికి నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతా చెప్పి భార్యతో కలిసి అనేక సుఖాల్ని అనుభవిస్తూ జీవిస్తూ ఉన్నారు. ఇక్కడ సువీరుడు మునికుమారుడు ఇచ్చిన ధనపాత్రను తీసుకొని దాని ద్వారా వచ్చిన ధనాన్ని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతూ భార్యతో సుఖజీవనాన్ని సాగిస్తూ ఉన్నాడు. అలా కొంతకాలం గడిచింది. తర్వాత రాజుకు మరో బాలిక కలిగింది. రోజు గడిచేందుకు ఏ లోటు లేకపోయినప్పటికీ అత్యాశతో ఈ కూతుర్ని కూడా ఎవరికైనా విక్రయించి ధనాన్ని పొందుదామన్న దురాశతో ఉన్నాడు సువీరుడు. అనుకున్నట్టుగానే కుమార్తె యుక్త వయస్సురాలైంది. వెంటనే తన ఆలోచనను అమలు చేద్దామన్న ఆకాంక్షంతో అందుకు తగిన వరుని కోసం ఎదురు చూడసాగారు రాజు సువీరుడు. ఇలా ఉండగా ఒకరోజు సాధు పుంగవుడు ఒకరు తపతీ నదీ తీరము నుండి నర్మదా నదికి స్నానము చేసేందుకు వస్తూ దారిలో ఉన్న సువీరుణ్ణి కలుసుకున్నాడు. నాయనా, నువ్వు ఎవరు? ముఖవర్చస్సు చూస్తుంటే రాజవంశంలో జన్మించిన వాడిలా ఉన్నావు. నీవు ఈ అరణ్యంలో ఇలా భార్యాబిడ్డలతో ఉండడానికి కారణము ఏమిటి అని ప్రశ్నించాడు. మునీశ్వరుణ్ణి చూడగానే సువీరుడు, తాపసోత్తమ, నేను వంగదేశాన్ని పాలించే మహారాజును, పేరు సువీరుడు. దురదృష్టము కొద్దీ నా రాజ్యం శత్రువులాక్రమించారు. చేసేది లేక భార్యా సమేతంగా ఈ అడవిలో నివసిస్తూ ఉన్నాను. దారిద్ర్య బాధ కంటే నరకం, పుత్రశోకము కంటే గొప్ప దుఃఖం మరోటి లేవు. అలాగే భార్యావియోగము కంటే అధికమైన విచారము ఇంకోటి లేదు. రాజులకు రాజ్యమే కదా స్వామి అలంకారం. రాజ్యభ్రష్టులను కావడముతో కారడవిలోనే సకుటుంబంగా కాపురం ఉండాల్సి వచ్చింది. నాకు ఇద్దరు కుమార్తెలు. మొదటి కుమార్తెని ఒక మునికుమారునికి కొంత ధనం తీసుకొని వివాహము చేశాను. ప్రస్తుతం ఆ వచ్చిన ధనంతోనే కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పాడు. అందుకు మహర్షి, రాజా, నీవెంత వెర్రివాడవు! ఎంత దారిద్ర్యంలో పడి కొట్టుమిట్టాడుతున్నప్పటికీ ధర్మ సూక్ష్మం ఆలోచించకుండా కన్యని అమ్ముకున్నావా? అది ఎంతటి పాపమో తెలుసునా? చెప్పాలంటే మహామహా పాతకాల్లో అది ఒకటి. కన్యను విక్రయించిన వారు, అనగా అమ్మినవారు, అసిపత్రవనం అనే నరకాన్ని అనుభవిస్తారు. కన్యను అమ్మగా వచ్చిన సొమ్ముతో చేసే దేవతారాధన, పితృదేవతారాధన ఏదైనా వ్యర్థమే అవుతుంది. అలా చేసిన వారు పోతారు. అదీ కాక కన్యా విక్రయం చేసిన వారి పితృదేవతలు వారికి పుత్ర సంతతి కలగకుండా ఉండాలని శపిస్తారు. అలాగే కన్యను ధనమిచ్చి కొనుక్కుని పెళ్లి చేసుకున్న వారు చేసే ఏ గృహస్థ ధర్మమైనా వ్యర్థమే అవుతుంది. అతడు క్రూర నరకాలు అనుభవిస్తాడు. కన్యా విక్రయం చేసిన వారికి ఎలాంటి ప్రాయశ్చిత్తం కూడా లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి వచ్చే కార్తీక మాసములో నీ రెండో కుమార్తెను నీ శక్తి కొద్దీ బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నుడికి ధర్మబుద్ధి గల వానికిచ్చి వివాహము చెయ్యి. అలా చేస్తే గంగా స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఇంకా అశ్వమేధయాగం చేసిన ఫలాన్ని పొందటమే కాక మొదటి కన్యను అమ్మిన దాని పాపఫలం కూడా తొలగిపోతుందని రాజుకు హితోపదేశం చేశాడు ఆ తాపసి. అందుకా రాజు చిరు చిరునవ్వుతో, ఓ ఋషివర్య, ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటారు కాబట్టి మీకు దేహసుఖంపై వ్యామోహం ఉండదు. కానీ మేమిలా కాదు, మహారాజులం, మహా సర్వభోగాలు కావాలి, మాకు అన్ని భోగాలు కూడా కావాలి, చేతి నిండా ధనం, చుట్టూ మంది మార్బలం ఉండాలి, నిత్యం వంది మాగధులు పొగడుతూ ఉండాలి. ఇవన్నీ లేకుంటే మాకు తెల్లవారదు. అదృష్టరేఖ వక్రించినప్పుడు అంటే ఇలాంటి సమయంలో తప్ప మేమెప్పుడూ ఆ జీవనాన్నే కోరుకుంటాము. ఆ జీవనం వల్ల కలిగే ఆనందానుభూతి దాన ధర్మాల వల్ల కలుగుతుందా? బ్రతికుండగా భార్యా బిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖంగా ఉండకుండా చనిపోయిన తర్వాత వచ్చే మోక్షం కోసం ప్రస్తుతం చేతిలో ఉన్న అవకాశాన్ని మూర్ఖత్వంతో విడిచిపెట్టుకోమంటారా? ఏమైనా ధనం బంగారం ఉన్నవారే లోకంలో రాణిస్తారు, కానీ ముక్కు మూసుకొని చిక్కిశల్యపై ఉన్నవారిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖాలే గొప్ప సుఖాలు. కాబట్టి నా రెండో కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఎవరైతే ఇస్తారో వారికే ఇచ్చి పెళ్లి చేస్తాను. అంతే తప్ప మీరు అన్నట్టు కన్యాదానం మాత్రము నేను చెయ్యను అని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ మాటలకు సన్యాసి నివ్వెరపోతూ తన దారిన తాను వెళ్ళిపోయినాడు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయినాయి. సువీరునికి అవసాన కాలం సమీపించింది. అతను మరణించాడు. వెంటనే యమభటులు వచ్చి అతన్ని నరకానికి తీసుకుపోయినారు. ఇతన్నక్కడ అసిపత్రవనం అనే నరకంలో పడవేసి పలు రకాలుగా బాధిస్తున్నారు. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అనే రాజు ఎంతో ధర్మయుక్తంగా ప్రజలను పాలించి చివరకు దేహత్యాగము చేశాడు.
జీవించి ఉన్నంత వరకు ఎన్నో పుణ్యకార్యాలు చేయడంతో శృతకీర్తి స్వర్గానికి వెళ్ళాడు. అతనక్కడ సర్వ సౌఖ్యాలు అనుభవిస్తూ ఉన్నాడు. అయితే అతని వంశానికే చెందిన సువీరుడు చేసిన కన్యా విక్రయం కారణంగా పాపమా శృతకీర్తి ఇప్పటి వరకు సర్వసుఖాలు అనుభవిస్తున్నప్పటికీ కూడా యమకింకరులు పాశాలతో బంధించి స్వర్గం నుండి నరకానికి తీసుకువచ్చారు. దాంతో శృతకీర్తి, అయ్యా, నాకు తెలిసి ఎప్పుడూ ఇతరులకు ఉపకారమే తప్ప అపకారం చేసి ఎరుగను. చేతనైనంత వరకు ఎంతో ఎన్నో దాన ధర్మాలు చేశాను, యజ్ఞయాగాదులు నిర్వహించాను. అలాంటి నాకు ఈ దుస్థితి ఎందుకు కలిగింది? స్వర్గంలో ఉన్న నన్ను నరకానికి ఎందుకు తీసుకువచ్చినారు అని సభ తీర్చి ఉన్న యమధర్మరాజు వద్దకు వెళ్ళి ఆయన్నే అడిగాడు శృతకీర్తి. నరక సార్వభౌమ, అన్నీ తెలిసిన సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటినందరినీ సమంగా చూసే సమవర్తివి. నేను ఏనాడు ఏ పాపం చేయలేదు. నన్ను స్వర్గం నుండి నరకానికి ఎందుకు తీసుకువచ్చారు? దయచేసి తెలియజేయండి అని వేడుకున్నాడు. అందుకు యమధర్మరాజు అతన్ని చూసి, శృతకీర్తి, నీవన్నట్టు నీవు న్యాయమూర్తివే, ధర్మంగా పాలించిన మహారాజువే, ఎలాంటి పాపాలు చేయకపోవడం కూడా నిజమే. అయినా నీ వంశస్థుడైన సువీరుడు తన పెద్ద కుమార్తెను ధనం కోసం ఆశపడి అమ్ముకొని వివాహము చేశాడు. కన్యను అమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరాలు అటు మూడు తరాల వారు వాళ్ళెంతటి పుణ్యాత్ములు అయినప్పటికీ నరకానికి రావలసిందే, అనేక అధమమైన నీచ జన్మలు ఎత్తవలసిందే. నీవు పుణ్యాత్ముడవు, ధర్మమూర్తివని నాకు తెలుసు కాబట్టి నీకో ఉపాయం చెబుతాను విను. నీ వంశీకుడైన సువీరునకు మరో కుమార్తె ఉంది. ఆమె నర్మదా నదీ తీరము వద్ద తల్లి వద్ద పెరుగుతోంది. నీ మీద కనికరముతో నేనొక అవకాశము ఇస్తున్నాను. దాంతో నీవు మానవ శరీరము ధరించి భూలోకానికి భూలోకానికి వెళ్ళి ఆ కన్యను వేద పండితుడు శీలవంతుడైన ఒక విప్రకుమారునికి కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానాన్ని చేయించు. అలా చేస్తే నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణాలు కూడా స్వర్గలోకానికి వెళతారు. కార్తీక మాసములో సాలంకృత కన్యాదానము చేసినవాడు మహాపుణ్యాత్ముడు అవుతాడు. పుత్రికా సంతానము లేని వారు తమ ద్రవ్యంతో కన్యాదానం చేసినా లేక శాస్త్రోక్తంగా ఆబోతునకు వివాహము చేసినా కన్యాదాన ఫలం చేకూరుతుంది. కాబట్టి వెంటనే నీవు భూలోకానికి వెళ్ళి ఆ ప్రకారము చెయ్యి, నీతో పాటు నీ వాళ్ళంతా తరిస్తారు అని చెప్పాడు యమధర్మరాజు. నరకాధిపతి చెప్పిదంతా విని తనకిచ్చిన అవకాశాన్ని వినియోగించుకునేందుకు శృతకీర్తి యమునకు నమస్కరించి భూలోకానికి బయలుదేరాడు. అక్కడ నర్మదా తీరము వద్ద ఒక కుటీరములో ఉంటున్న సువీరుని భార్యను కుమార్తెను చూచి సంతోషపడి సువీరుని భార్యకు అన్ని విషయాలు వివరించాడు శృతకీర్తి. కార్తీక మాసములో సువీరుని రెండో కుమార్తెకు సాలంకృత కన్యాదాన వివాహం చేయిస్తాడు. అలా కన్యాదాన ఫలితంతో సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో ఉన్న పితృదేవతలను కలుసుకున్నాడు. కన్యాదానము వల్ల మహామహా పాపాలు కూడా నాశనమవుతాయి. వివాహ విషయంలో మాట సాయం చేసినా ఎంతో పుణ్యం వస్తుంది. కార్తీక మాసంలో కన్యాదానం చేయాలని దీక్ష పట్టి అలా చేసిన వాడు విష్ణు సన్నిధి చేరుకుంటాడు. శక్తి ఉండి కూడా అలా చేయని వాడు శాశ్వత నరక లోకానికి వెళతారు. ఇది స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య త్రయోదశోధ్యాయ సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ. ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ. ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమాత జయ మాత జయ జయ మాత. శ్రీమాత జయ మాత జయ జయ మాత. శ్రీమాత జయ మాత జయ జయ మాత. పాండురంగ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. విఠల విఠల విఠలే హరి నారాయణ. హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర. పాండురంగ విఠలే హరి నారాయణ. విఠల విఠల విఠలే హరి నారాయణ. పాండురంగ విఠల పాండురంగ పండరినాథ పండరినాథ పాండురంగ పాండురంగ పండరినాథ పాండురంగ పాండురంగ విఠల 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 పండరినాథ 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 పాండురంగ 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 విఠల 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 విఠల.
విఠల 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 విఠల. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. బోలో మహాలక్ష్మీ మాతా కీ జై. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. నమోస్తుతే. బోలో మహాలక్ష్మీ మాతా కీ జై. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. ఆరతి మొక్కండి.